ఆంధ్రప్రదేశ్ కాళింగ కార్పొరేషన్ డైరెక్టర్గా లోళ్ల రాజేష్ విజయవాడలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి కాళింగ కార్పొరేషన్ డైరెక్టర్ రోణంకి కృష్ణమనాయుడు హాజరయ్యారు. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి కాళింగులందరికీ ఒకే తాటి మీదకు తెచ్చి వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి వెళ్లేందుకు కృషి చేస్తానని, అలాగే అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నడుచుకుని డైరెక్టర్ పదవికి వన్నె తెస్తానన్నారు లోళ్ల రాజేష్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నామినేటెడ్ పదవులను గత కొద్ది రోజుల క్రిందట ప్రకటించింది. శ్రీకాకుళం జిల్లా కవిటి గ్రామానికి చెందిన జనసేన పార్టీ నేత లోళ్ల రాజేష్కు కాళింగ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి లభించింది. సోమవారం ఉదయం విజయవాడ బీసీ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన ప్రమాణోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ రోణంకి కృష్ణమనాయుడు హాజరై లోళ్ల రాజేష్తో ప్రమాణ స్వీకారం చేయించారు.
ఆంధ్రప్రదేశ్ కళింగ కార్పొరేషన్ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కళింగ కార్పొరేషన్ డైరెక్టర్గా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాళింగులను ఏకతాటిపై తీసుకువచ్చేందుకు వారి అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. ఉత్తరాంధ్రలో అధిక శాతం కాళింగులు ఉన్నారని, అయితే వారిని ప్రస్తుత కూటమి ప్రభుత్వం గుర్తించి అభివృద్ధి పదములో నడిపించేందుకు కృషి చేస్తుందన్నారు. అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కాళింగ డైరెక్టర్ పదవికి వన్నె తెచ్చే విధంగా ఉంటానని ఈ సందర్భంగా తెలిపారు రాజేష్.